చాలా మందికి అసలు పైల్స్ అంటే ఏంటి, ఫిషర్స్ అంటే ఏంటి, ఫిస్టులా అంటే ఏంటి, ఆ డిఫరెన్సెస్ అనేవే తెలియదు సార్. సో దాని గురించి క్లియర్గా చెప్తారా?
కడుక్కుంటున్నప్పుడు కనపడు చేతికి తగులుతోంది ఏదో, అది ముట్టుకుంటే నొప్పి వస్తుంది అంటే అది పైల్స్ అని వాళ్ళు నిర్ధారణ చేసుకోవచ్చు.
ఓకే.
రెండవది ఫిషర్స్. ఈ ఫిషర్స్ అనేది వాళ్ళకు మోషన్కు వెళ్తుంటే, అంటే విరేచనానికి వెళ్తున్నప్పుడు, ఫిస్టులా అనేసరికి విరేచనమయ్యే చుట్టూ భాగాల్లో ఎక్కడో చోట.
ఎవరిలో వస్తాయి సార్ ఇవన్నీ పైల్స్ ప్రాబ్లమ్స్?
ఫిస్టులా అంటే మాత్రం కర్మరోగం అని చెప్పాలి. కానీ పైల్స్ వచ్చేసరికి మాత్రం
కొంతమంది ఏమో ఇంకా పెయిన్ తట్టుకోలేక ఆయుర్వేదం అయితే చాలా టైం పడుతుంది, ఆ పెయిన్ భరించాలి, పెయిన్ని కిల్ చేయలేదు అని డైరెక్ట్ దానికి సర్జరీ ప్రిఫర్ చేస్తూ ఉంటారు.
పైల్స్లో కానీ ఫిషర్స్లో కానీ సర్జరీ ఎవరికి అవసరం ఉండదు. ఫిస్టులాలో మాత్రం క్షారసూత్రాన్ని.
Welcome to iDream, నేను Udayasri. Piles, fissures, fistula, anal rectal సమస్యలు ఇవి. చాలామంది వీటికి భయపడుతూ ఉంటారు, సఫర్ అవుతూ ఉంటారు పెయిన్తో. కొంతమంది పెయిన్ తట్టుకోలేక సర్జరీ చేయించుకోవాలనుకుంటారు, కొంతమందికి సర్జరీ అంటేనే భయం ఉంటుంది. మరి పైల్స్, ఫిషర్స్, ఫిస్టులా ఈ మూడు సమస్యలలో వాటి సిమ్టమ్స్ ఎట్లా ఉంటాయి, ఎలాంటి డిఫరెన్సెస్ ఉంటాయి, ఆ పెయిన్కి ఆయుర్వేదంలో ఎటువంటి చికిత్సా విధానం ఉంది తెలియజేయడానికి మనతో ఉన్నారు డాక్టర్ సుబ్రహ్మణ్యం గారు, ఆయుర్వేద వైద్య నిపుణులు, అమృతం ఆయుర్వేద నిలయం నుంచి మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
Sir, piles, fissures, fistula, anal rectal problems తెలుసు, కానీ చాలా మందికి అసలు పైల్స్ అంటే ఏంటి, ఫిషర్స్ అంటే ఏంటి, ఫిస్టులా అంటే ఏంటి, ఆ డిఫరెన్సెస్ అనేవే తెలియదు సార్. సో దాని గురించి క్లియర్గా చెప్తారా?
బాగా చెప్పాలంటే ఒక పైల్స్ అంటారు కదా, అనగానే సాధారణ వ్యక్తి అర్థం చేసుకోవాలంటే ఒక మోషన్ విరేచనం అయ్యే చోట ఒక గడ్డల్లాంటివి లేదా నేరేడు పండుల్లాగా పెద్దగా గడ్డల్లాగా తయారయ్యి వేలాడుతున్నట్టు వాళ్ళు విరేచనానికి వెళ్ళినప్పుడు కడుక్కుంటే వాళ్ళ చేతికి తగులుతాయండి. దాన్ని పైల్స్ అని వాళ్ళు అర్థం చేసుకోవాలి.
ఓకే.
దాంతో ఇంటర్నల్ ఫైల్స్, ఎక్స్టర్నల్ ఫైల్స్ అని, బ్లీడింగ్ ఫైల్స్ అంటే డ్రై ఫైల్స్ అని ఇట్లా రకాలు కూడా ఉన్నాయి.
చాలా రకాలు ఉంటాయి పైల్స్లోనే. ఓకే.
కొంతమందికి బ్లడ్ పడుతుంది, కొంతమందికి బ్లడ్ పడదు, కొంతమందికి నొప్పి వస్తుంది, కొంతమందికి నొప్పి రాదు, కొంతమందికి బయటకు వచ్చి ఉంటుంది, కొంతమందికి బయటికి రాదు.
ఓకే. ఓకే.
సో ఇవన్నీ ఉంటాయి. కాబట్టి ఇది వైద్యులు పరీక్షించుకుంటారు. అయితే వీళ్ళకి ఏ లక్షణాలు ఉన్నాయనేది ముఖ్యం. వీళ్ళు కడుక్కుంటున్నప్పుడు కనపడు చేతికి తగులుతోంది ఏదో, అది ముట్టుకుంటే నొప్పి వస్తుంది అంటే అది పైల్స్ అని వాళ్ళు నిర్ధారణ చేసుకోవచ్చు వాళ్ళకు వాళ్ళు.
ఓకే. ఓకే.
కానీ రెండవది ఫిషర్స్.
ఈ ఫిషర్స్ అనేది వాళ్ళకు మోషన్కు వెళ్తుంటే, అంటే విరేచనానికి వెళ్తున్నప్పుడు అది ఏదో ఇట్లా కోసినట్టు, ఏదో కత్తితో ఇట్లా గీసినట్టు నొప్పి రావడం, మంట ఉండడం, అంటే విరేచనకు వెళ్ళిన తర్వాత గంట నుంచి 2 గంటలు 3 గంటలు అవసరమైతే సాయంత్రం దాకా మంట ఉండడం, ఇలాంటిది ఉన్నట్టయితే అది ఫిషర్స్ అనుకోవాలి.
ఓకే.
ఈ రెండిట్లోనూ రక్తం పడే అవకాశాలు ఉన్నాయి. బ్లీడింగ్ పైల్స్లో రక్తం పడుతుంది, కానీ వాళ్ళకి నొప్పి ఏం అనిపించదు.
ఓకే. ఓకే.
అదే ఫిషర్స్లో రక్తం పడుతుంది, అప్పుడు మంట నొప్పి ఉంటుంది.
ఫిషర్స్‌లో పెయిన్ ఉంటది. ఓకే. ఓకే.
ఈ డిఫరెన్స్ వాళ్ళు తెలుసుకోవాలి.
ఓకే.
ఇది కోసినట్టు ఉంటుంది, అంటే చేతికి వాళ్ళు విరేచనానికి వెళ్ళిన తర్వాత కడుక్కునేటప్పుడు ఆ చేయితో వాళ్ళకేమీ తగలదు పెద్దగా, ఏదన్నా ఉంటే చిన్నదిగా ఉంటుంది, అది పైలోనిడల్ సైనస్ అంటారు. అంటే వీళ్ళకు ఆ యొక్క విరేచనానికి వెళ్ళేటప్పుడంతా మజిల్ సాగిపోయి ఓ చిన్న ముక్కల్లాగా డెవలప్ అయి ఉంటుంది, ఓ చిన్న చిన్నవిగా మనకు కంది గింజ అంతనో ఆ పెద్దగా, దాన్ని వాళ్ళు చూసి పైల్స్ అని భ్రమపడుతుంటారు.
Okay. హ్మ్. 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 హ్మ్.
ఈ మధ్య ఎంత తెలివైన వాళ్ళంటే మొబైల్స్ అందరి దగ్గర ఉంది కాబట్టి మొబైల్లో ఫోటోలు తీసుకొని చూసుకొని ఫోటోలు చూసి పంపిస్తున్నారు మాకు.
హ్మ్. <laughs> అవునా? ఓకే. ఓకే.
ఇది సరే, ఇది వాళ్ళకి అవగాహన కలగడం బాగుంది.
ఆ! ఆ!
ఇది దీన్ని ఏమంటారు, పైల్స్ అంటారా ఏమంటారు, మాకు ఇలా వచ్చిందని అంటుండే వాళ్ళు ఉన్నారు.
ఆ!
సో ఇది మంచి పరిణామమే చెప్పాలంటే.
ఓకే. ఓకే. <chuckles> ఆ!
అది తర్వాత ఫిస్టులా అనేసరికి విరేచనమయ్యే చుట్టూ భాగాల్లో ఎక్కడో చోట గడ్డలాగా ఏర్పడి కానీ అక్కడ ఓపెన్ అయ్యి చీము లాంటిది కానీ రక్తం లాంటిది కానీ బయటకు వస్తుండడం, సైడ్లో హోల్ పడుతుందన్నమాట, అది ఫిస్టులా అంటారు.
ఆ! ఓకే. ఫిస్టులా. ఆ! హ్మ్. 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 హోల్ పడతది. ఓకే. ఓకే.
ఇంకొకటి నాలుగోది ఉంటుంది, యాబ్సెస్ అంటారు, అంటే పెరినియల్ యాబ్సెస్ అని, అంటే ఎక్కడో చోట గడ్డలాగా ఉండి నొప్పి వస్తుంటుంది.
ఆ! ఆహాహా! ఓకే. హ్మ్.
ఇవి నాలుగు ప్రధానంగా ఉంటాయండి.
ఎవరిలో వస్తాయి సార్ ఇవన్నీ పైల్స్ ప్రాబ్లమ్స్ యాక్చువల్లీ?
ముఖ్యంగా ఒకటి దీన్ని ఫిస్టులా అంటే మాత్రం కర్మరోగం అని చెప్పాలి. వాళ్ళకి అన్ని మంచి లక్షణాలే ఉన్నా కూడా రావచ్చు, ఏ ఆహారపు అలవాట్లు ఏ దురలవాట్లు లేకపోయినా కూడా రావచ్చు.
ఆ! ఓకే. ఆహా!
కానీ పైల్స్ వచ్చేసరికి మాత్రం ఎక్కువగా హీట్ అయ్యే పదార్థాలు, అంటే మనకు ఉష్ణవీర్య పదార్థాలు అంటారు.
హ్మ్.
ఇప్పుడు చికెను నాన్ వెజ్ తినేవాళ్ళు చాలామందికి వచ్చే అవకాశాలు ఉంటాయి.
హ్మ్.
పచ్చళ్ళు బాగా తినే వాళ్ళకు వీళ్ళకి వచ్చే అవకాశాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఇంకోటి మలబద్ధకం, సరిగా విరేచనానికి వెళ్లకుండా ఇబ్బంది పడేవాళ్ళు వీళ్ళల్లో వచ్చే అవకాశాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఈ ఫిషర్స్ కూడా ఎక్కువగా ఈ హీట్ అయ్యే పదార్థాలు తీసుకోవడం, రెండోది నీళ్లు సరిపడినంత తాగకపోవడం, ఇంకోటి లిపిడ్స్ ఉండే పదార్థాలు అంటే కొంచెం కొవ్వు పదార్థాలు ఉండే తీసుకోకుండా శరీరం అంతా డ్రైగా అయిపోయినట్టు ఉండడం, అలాంటి వాళ్ళకి, ఎందుకంటే శరీరంలో లిక్విడ్ శాతం తగ్గిపోతే అక్కడ హీట్ వల్ల ఆ యొక్క చుట్టూ భాగం అంతా డ్రై అయిపోయి ఇలా కోసేసినట్టు పగుళ్ళలాగా వచ్చేస్తుంది.
ఆ! హ్మ్. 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 హ్మ్.
అంటే ఇలా ఇలా మనం చూసినట్లయితే ఈ భాగంలో ఈ ముడతలు ఇప్పుడు ఎలా ఉన్నాయో అలా పగుళ్ళు వచ్చేస్తుంటాయి అన్నమాట.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఉదాహరణగా బాగా చెప్పొచ్చు అనమాట. ఇలా ఉండేదాన్ని మనం ఇలా చూస్తే చూడండి కట్స్ ఎట్లా ఉంటాయో అలా ఉంటుందన్నమాట. ఎందుకంటే విరేచన ద్వారం విరేచనానికి అయిపోయిన తర్వాత ఇది ఇలా క్లోజ్ ఉంటుంది కదా, అప్పుడు ఇలా ఉంటుంది జనరల్గా. ఇక్కడ ఈ పగుళ్ళలాగా కట్ అయిపోయి ఉంటాయి. వాళ్ళకి అది విరేచనానికి వెళ్ళినప్పుడు ఓపెన్ అవ్వడం, దాంతో రక్తం రావడం, నొప్పి రావడం, మంట రావడం, తర్వాత సాయంత్రానికి ఎప్పుడో వాళ్ళకి తగ్గిపోవడం, మళ్ళీ మరుసటి రోజు విరేచనానికి వెళ్ళాలంటే భయపడుతుంటారు, నొప్పి మంట వస్తుందేమో అని. ఇదండి. ఇక ఫిస్టులా అనేసరికి తప్పనిసరిగా అది వైద్యుల పర్యవేక్షణలో చికిత్స చేసుకోవాల్సింది. పైల్స్ ఫిషర్స్కి అయితే వాళ్ళు సెల్ఫ్గా కొన్ని చేసుకోవచ్చు, కొన్ని జాగ్రత్తలు పాటించవచ్చు. ఇంకొంతమందికి సిగ్గు ఇదొకటి చెప్పడం అనేది, అంటే ఈ ప్రాబ్లం చెప్పుకోవాలంటే లేడీస్లో ప్రధానంగా ఈ సమస్య చెప్పుకోవాలంటే ఇంకొకటి అంటే దానికి లేడీ డాక్టర్లే కావాలి, అసలు మగవాళ్ళకి ఎలా చెప్పాలి, ఇలాంటి సమస్య ఉండి వాళ్ళు చాలా రోజులు అలా ఉండిపోయిన వాళ్ళని చూసా. ఒక 5-10 ఏళ్ళ పాటు అసలు ఈ సమస్య ఉంటే అట్లాగే ఇబ్బంది పడుతూ చెప్పుకోకుండా ఉన్న వాళ్ళని చూశాను నేను.
ఓకే.
అంటే ఇది సహజ సిద్ధమైంది, నేచురల్ అర్జెస్ సహజ జరిగే దాన్ని అంతటిగా భావించకూడదు అనే విషయం ఇంకా చాలా మందిలో అవగాహన లేదు అని అంటే ఇంకా మనం ఎక్కడో వెనకున్నామని అర్థం.
కొంతమంది ఏమో ఇంకా పెయిన్ తట్టుకోలేక ఆయుర్వేదం అయితే చాలా టైం పడుతుంది, ఆ పెయిన్ భరించాలి, పెయిన్ని కిల్ చేయలేదు అని డైరెక్ట్ దానికి సర్జరీ ప్రిఫర్ చేస్తూ ఉంటారు. సో మీరేమంటారు, అది బెస్ట్ అంటారా?
అసలు సర్జరీ అనేది ఒకప్పుడు బాగా చెప్పేవాళ్ళండి, ఇప్పుడు చాలా వరకు సర్జరీ చెప్పట్లేదు. ఎందుకంటే ప్రజల్లో కొంత కొంత అవగాహన వస్తుంది. ఈ సర్జరీ ఎవరికి అవసరం ఉండదండి. ఫైల్స్లో కానీ ఫిషర్స్లో కానీ సర్జరీ ఎవరికి అవసరం ఉండదు. ఫిస్టులాలో మాత్రం క్షారసూత్రాన్ని ఒక థ్రెడ్కు మెడిసిన్ని డ్రై చేసి పెట్టి ఆ థ్రెడ్ని పంపించి దాని ద్వారా చేస్తారు. అది తప్పనిసరిగా వైద్యులే చేయాలి, పర్టికులర్గా ఆయుర్వేద వైద్యులు మాత్రమే చేయగలుగుతారు. అది దాని మీద కూడా ఒక ప్రత్యేకంగా ఎండి కోర్సు ఉందన్నమాట. ఇది సో వాళ్ళు మాత్రం బాగా చేయగలుగుతారు. కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంటే అందరు డాక్టర్లు చేయగలుగుతున్నారు.
ఓకే.
ఈ క్షారసూత్ర అనేది వాడడం ఈ చికిత్స. ఇక ఈ ఫైల్స్ ఫిస్టులాలకు ఫిషర్కు మాత్రం ఏ ఆపరేషన్లో అవసరం ఉండదు, 99% ఉండదు. ఎక్కడో తప్పని పరిస్థితుల్లో ఏళ్ల తరబడి బాగా ఇబ్బంది పడి వాళ్ళు పెద్ద చేసుకోంటే తప్ప వీలైనంత వరకు ఇవన్నీ కూడా మందులతోనూ, సిట్జ్ బాత్ అని చెప్పని ఒక టబ్లో మెడిసిన్ లాంటిది వేసిన కషాయం లాంటిది తయారు చేసి కూర్చొని దాంతో చేసుకోవడం ద్వారా, మరి ఆ ఫిషర్స్ ఎక్కువ ఉన్నట్టయితే ఆయుర్వేదంలో వస్తి కర్మ అని చెప్పని ఒక మెడిసిన్ లాంటి దాన్ని అది లూబ్రికేషన్ కోసం రక్తంలోకి ఎక్కిస్తాం అనమాట. సో ఈ చికిత్సల ద్వారానే మ్యాక్సిమం తగ్గుతాయండి. ఇక బిగినింగ్లో వచ్చినట్లయితే మాత్రం తప్పనిసరిగా వాళ్ళకు మందులతోనే తగ్గిపోతుంది. కొన్ని ఆహార విధానాలు మార్చుకున్నా కూడా తగ్గిపోతుంది.
కొంతమంది ఏంటంటే అది అంటే ఆ మెడిసిన్స్ వాడితే తగ్గుతారు, కానీ హీట్కి సంబంధించిన ఏమైనా పదార్థాలు తీసుకోవాలంటే వాళ్ళు భయపడుతూ ఉంటారు. ఎప్పటికీ అట్లా వాటితో సర్వైవ్ అవుతూ ఉంటారు, కానీ కంప్లీట్గా క్యూర్ అవ్వదు వాళ్ళకి.
అంటే ఇక్కడ ఒకటి ఏంటంటే ఈ యొక్క ఫైల్స్, ఫిషర్స్ ఇలాంటివి మాత్రము చికెన్ తిన్నా, గుడ్లు తిన్నా, పికెల్స్ తిన్నా, అది ఎంత బాగా అయిపోయినా ఒక 5% ఉంది అన్నప్పుడు ఇవి తిన్నారంటే మళ్ళీ రిపీట్ అయ్యే అవకాశాలు ఎక్కువైతే ఉన్నాయి. అంటే అవి విరుద్ధమైన పదార్థాలు దీనికి.
అంటే ఇంకెప్పటికీ తినొద్దా వాళ్ళు వచ్చిన వాళ్ళు?
అంటే తినొచ్చు పూర్తిగా తగ్గిపోయిన తర్వాత, పూర్తిగా తగ్గిన తర్వాత
పూర్తిగా తగ్గిన తర్వాత తినొచ్చు. ఆయుర్వేదంలో పూర్తిగా తగ్గుతాయా ఈ సమస్యలు?
అది తగ్గుతాయి. ఎందుకు తగ్గవు అంటే మళ్ళీ తెచ్చుకోకుండా కూడా ఉండాలి. దానికి కొన్ని జాగ్రత్తలు తెలుసుకోవాలి. అంటే బ్యాలెన్స్డ్ ఫుడ్ తినడం అనేది తెలుసుకోవాలి. ఇక్కడ రోగాలు ఇలాంటి ప్రాబ్లమ్స్ రావడానికి ఆహారము, జీవన విధానం ప్రధానమైన కారణం. ఇవి తెలుసుకోకుండా కనుక ఉన్నట్లయితే వాళ్ళకు మళ్ళీ వచ్చే అవకాశాలు ఉంటాయి.
ఓకే.
అందుకని ముందే చెప్తాం, మీరు నెక్స్ట్ రాకుండా ఉండాలంటే మీరు ఇలాంటి జాగ్రత్తలు పాటించుకోండి. ఇప్పుడు నాన్ వెజ్ తినాల్సి వచ్చింది అనుకోండి, తినండి, మళ్ళీ సాయంత్రానికి ఏదో ఫ్రూట్స్ లాంటివి తినండి. ఇక ఇప్పుడు ఫంక్షన్స్ వచ్చినప్పుడు మాకు పండగ ఉంటుంది, చాలామందికి వాళ్ళకి పండగ జరుగుతుంది.
అట్లా బ్యాలెన్స్ చేసుకోవాలి.
మార్నింగ్ ఒక చోట, మధ్యాహ్నం ఒక చోట, రాత్రి ఒక చోట నాన్ వెజ్ ఇలాంటివన్నీ అందుబాటులో ఉంటాయి.
అవును.
ఓ 3 రోజుల పాటు వరుసగా తిన్నారనుకోండి, 4వ రోజు బ్లడ్ పడుతుంది, అప్పుడు పరిగెత్తుకొని వస్తారనమాట.
అవును. అవును. అయితే పెయిన్ రిలీఫ్ కోరుకుంటారు సార్. ఆయుర్వేదంలో ఇమీడియట్ పెయిన్ రిలీఫ్ దొరుకుతుందా?
దొరుకుతుందండి, ఏం పెద్ద సమస్య కాదు. చాలా పెయిన్ తగ్గేవి ఉన్నాయి.
ఓకే.
వాళ్లకు ఇవ్వగానే చాలా వరకు అద్భుతంగా పనిచేసే ఉన్నాయండి.
ఓకే.
హెర్బ్స్ అసలు బేసిక్గా అయితే కరక్కాయ బెల్లము, కరక్కాయ బెల్లం చాలు, త్రిఫల చూర్ణం చాలు, త్రిఫల చూర్ణంతో బెల్లంతో కలిపి తీసుకున్నా చాలు.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా మనకు బాగా ఉత్తరేణి ఆకుని బెల్లంతో తీసుకున్నా కూడా తగ్గుతుంది.
హ్మ్.
ఇలా చాలా రకాలుగా హోమ్ రెమెడీస్గా ఉన్నాయి.
హ్మ్.
ఈ డాక్టర్ దగ్గరకు రాగలిగితే మాత్రం మంచి మందులు ఇచ్చి చాలా వరకు తగ్గించవచ్చండి.
రైట్.
బ్లీడింగ్ని కంట్రోల్ చేయొచ్చు.
హ్మ్.
ఇంకా ఆధునిక వైద్యంలో చేసిన దానికన్నా అద్భుతంగా చేయొచ్చు.
ఎర్లీ స్టేజెస్‌లో వస్తే ఎట్లాంటి అడ్వాంటేజెస్?
ఇవే ఉంటాయండి చిన్న చిన్న మెడిసిన్స్ లాంటివి చెప్పడం, వాళ్ళకు హోమ్ రెమెడీస్ చెప్పడం, వాడుకోమని చెప్పడం, డైట్ పాటించమని చెప్పడం, మజ్జిగన్నం లాంటివి తినమని చెప్పడం, బూడిద గుమ్మడి జ్యూస్ తాగితే చాలు.
ఆ! ఓకే. ఆ!
ఇప్పుడు బిగినింగ్లో ఒకరోజు ఫస్ట్ టైం నేను ఫిషర్స్ అనో లేకపోతే రక్తం పడ్డం అనేది చూసాము అన్న వాళ్ళు ఎవరైనా సరే ఓ 2-3 రోజులు బూడిద గుమ్మడి జ్యూస్ తాగితే కూడా తగ్గిపోతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
అలోవెరా జ్యూస్ తాగినా తగ్గిపోతుంది.
హ్మ్. సార్, చాలామంది బూడిద గుమ్మడికాయ జ్యూస్ తాగుతూ ఉన్నారు. థైరాయిడ్‌కి కూడా తాగుతూ ఉన్నారు. అంటే ఎప్పటికి తాగొచ్చా? కొన్ని డేస్ తాగేసి వదిలేయాలా?
ఇప్పుడు ఏదైనా అతి సర్వత్రా వర్జయత్, ఏది ఎక్కువగా తీసుకోకూడదు, అలాగని వదిలిపెట్టకూడదు.
ఆ! ఆ! ఓకే.
రెగ్యులర్గా తీసుకోవచ్చండి, ఏం లేదు.
రైట్.
రోజు ఎప్పుడైనా జ్యూస్ తాగాలనుకున్నప్పుడు బూడిద గుమ్మడి జ్యూస్ తాగొచ్చు, సొరకాయ జ్యూస్ తాగొచ్చు, ఈ మధ్య క్యాలీఫ్లవర్ తింటున్నారు, క్యాబేజీలు తినేస్తున్నారు, మంచి అలవాట్లే వస్తున్నాయి కదా కొంతవరకు.
ఇవన్నీ పచ్చివి కొంచెమన్నా బాయిల్ చేయకుండా పచ్చివి అట్లా తీసుకోవచ్చా?
కొంతమంది తింటున్నారు. ఇప్పుడు ఎందుకంటే ఎందుకు మీరు ఫంక్షన్లోకి వెళ్తే క్యారెట్ని, క్యాబేజీని, క్యాలీఫ్లవర్ని కూడా కట్ చేసి పెడుతున్నారు కదా, బీట్రూట్ని అన్ని కూడా పెడుతున్నారు కదా, ఒకటో రెండో పీసెస్ తింటున్నారు కదా.
అవునవును, అవును, right. Thank you so much sir.
నమస్తే అమ్మా.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.